పద్నాలుగు అంటే బోల్డు పనులు ఉంటాయి. పార్టీ పదవి అంటే సామాన్యమైన పదవి కాదు. కౌన్సిల్ ఇక్కడ మీకు మాట ఇచ్చాం, పెట్టాలి, మీ అందరికి ఉపయోగపడాలి. ఏమ్మా
దూరం వెళ్ళలేము కదండి, బాగాలేదు కదా.
చేస్తాం. ఎంత వస్తుందమ్మా పింఛను?
పదివేలు పదివేలు.
ప్రభుత్వం ఆరు వేలు ఉండేది, మన పదిహేను వేలు. మీరెవరమ్మా? మీరమ్మా?
దొడ్డిపట్ల గూగుపల్లి అండి.
తణుకులో తణుకులో చేయించారు.
తణుకండి. నాకు ఇక్కడికి వచ్చేసాకండి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాను.
ఇక్కడ షిఫ్ట్ అయ్యి ఇక్కడ మారిపోయారు.
మరి
మన దగ్గరగానే ఉంటుంది కదమ్మా.
అంత బాగానే ఉంది. జనరేటరు ఉండలేదండి టయానికి, ఇబ్బంది అయిపోతుందండి కరెంటు
ఎందుకు మరి బ్యాకప్ ఉంటుంది. బ్యాకప్ అంటే మిషన్ బ్యాకప్ ఉండొచ్చు, ఏసీ ఉండదు కదా. అప్పుడు వాళ్ళకి అనీజీగా ఉంటుంది, టెంపరేచర్ తగ్గి. వెంటనే ప్రొవైడ్ చేసింది మీకెందుకు ఇబ్బంది? జనరేటర్ వాడుకోండి, కరెంట్ పవర్ పోతే అంటే జనరేటర్ అప్లై చేసింది. మీరు వన్ మినిట్ కూడా వెయిట్ చేయండి. ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేసేది మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం. ఆ రోజు ఎన్నికల ముందు ఏ ఒక్క గ్రామానికి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా కూడా అందరూ కూడా అడగడం జరిగింది. పాలకొల్లులో డయాలసిస్ పేషెంట్లు ఆ డయాలసిస్ కోసం తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, అమలాపురం ఇట్లా యాభై వంద కిలోమీటర్ల రోజుకి ప్రయాణించడం. ఒక్కొక్కసారి స్లాటు నైట్ పన్నెండింటికి మూడు గంటలకు వస్తే అర్ధరాత్రులు సైతం ఆ యొక్క టౌన్లోకి వెళ్ళి వేచి ఉండేటువంటి పరిస్థితి ఉంది. మాకు డయాలసిస్ సెంటర్ ఒకటి పాలకొల్లులో ఉంటే ఎంతో సౌకర్యంగా ఉంటుంది. ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడికి చెప్పినా కూడా చేస్తామని చెప్పడమే తప్ప ఐదు సంవత్సరాలు కూడా కాలయాపన చేసేశారు. రేపు వచ్చే మీ ప్రభుత్వంలో మాకు డయాలసిస్ సెంటర్ పెట్టాలి అని మరి ఏదైతే గ్రామాల్లో వార్డుల్లో అడిగినప్పుడు వారికి మాట ఇచ్చాం, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేస్తామని. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు రెండు డయాలసిస్ కేంద్రాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంక్షన్ చేస్తే, ఒకటి మన ఆరోగ్య శాఖ మంత్రి మరి నియోజకవర్గానికి ఒక డయాలసిస్ కేంద్రం, అదేవిధంగా రెండవది మన పాలకులకి. అంటే ఆ రకంగా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడానికి రెండు కేంద్రాలు వస్తే అందులో ఒక కేంద్రం మన పాలకొల్లులో పెట్టుకున్నాము అని అంటే పాలకొల్లు ప్రజలకి సేవలు అందించడంలో మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి అదొక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.
డయాలసిస్ సెంటర్ పెట్టడమే కాకుండా ఈ డయాలసిస్ సెంటర్లో కూడా ఎప్పటికప్పుడు సౌకర్యాలన్నీ కూడా బాగుండాలి, వచ్చిన పేషెంట్ని గౌరవంగా చూసుకోవాలి, వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలని ఎప్పటికప్పుడు మేము కూడా పర్సనల్గా ఎవ్రీ వీక్ ఇన్స్పెక్షన్ చేసుకుంటూ వాళ్ళకి జనరేటర్ ఇబ్బంది ఉంటే జనరేటరు, అదేవిధంగా వాటర్ కావాలంటే వాటరు, ఇట్లా అన్ని ఫెసిలిటీస్ పవర్ అన్నీ కూడా అందజేస్తూ రోగులకి మెరుగైనటువంటి సౌకర్యాలు ఇచ్చేటువంటి విధంగా డయాలసిస్ సెంటర్ని తీసుకోవడం ద్వారా మొదట్లో ఐదు బెడ్లతో ఇక్కడ ప్రారంభిస్తే ఈరోజు తొమ్మిది బెడ్లకు చేరింది అని అంటే ఇక్కడ అందించినటువంటి సేవలను బట్టి రోగులు కూడా పెద్ద ఎత్తున రావడంతో వాటికి అనుగుణంగా ఎప్పటికప్పుడు బెడ్స్ పెంచుకుంటూ వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ రకంగా చూస్తే రోజుకి మరి ఇరవై ఒక్క కేసులు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక రెండు బెడ్లు ఈరోజు పెరగడం వల్ల ఇది ఇరవై ఏడు కేసులు పెర్ డే ఈరోజు మనం డయాలసిస్ చేయడానికి ఉపయోగపడుతుంది. నిజంగా ఇక్కడ డయాలసిస్ కేంద్రం లేకపోతే ఈ ఇరవై ఏడు మంది కూడా ప్రతిరోజు కూడా మరి ఎక్కడికో మరి భీమవరం, తాడేపల్లిగూడెం, ఏలూరు, అమలాపురం పోయి ఉండేటువంటి పరిస్థితి. డయాలసిస్ పేషెంట్ మనమే ఇప్పుడు చూస్తాం ఫిజికల్గా చాలా వీక్గా ఉన్నారు. అటువంటి వీక్గా ఉన్నటువంటి పేషెంట్ మళ్ళీ వాళ్ళు కారుల్లోనూ ఇట్లా వెళ్ళే అవకాశం లేదు, వాళ్ళంతా కూడా పేదవాళ్ళు. మరి వాళ్ళు బస్సుల్లోనూ ఇట్లోనూ పోవాలంటే వాళ్ళ రెసిడెన్స్ పవర్ ఎంతవరకు తట్టుకుంటుంది? అలాగే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ లోడ్స్ ఉంటాయి, యాభై ఐదు కిలోమీటర్లు పోవాలంటే. నెక్స్ట్ రాత్రి అర్ధరాత్రులు వస్తాయి వాళ్ళకి టైమింగ్స్, ఆ నైట్ అర్ధరాత్రులు ఉండాలంటే అక్కడ సాధ్యమయ్యే పని కాదు. ఇటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించి ఈవేళ పాలకొల్లు ఈ డయాలసిస్ సెంటర్ ద్వారా ఈ సేవలు అందిస్తున్నాము అని అంటే ఇది పేదల పట్ల, వైద్యం పట్ల ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం.
ఈరోజు మన పాలకొల్లులో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసుకున్నాక రెండు రెండు బెడ్లు పెంచుకోవడం కూడా చాలా శుభపరిణామం. ఈ యొక్క డయాలసిస్ అనేది మరి చాలా రాష్ట్రంలో బాగా టైట్ అయినా కూడా రాష్ట్రంలో రెండే హాస్పిటల్లో పెంచితే అది పాలకొల్లులో ఒకటి రావడం చాలా మంచి పరిణామం. ఎందుచేతంటే ఈవేళ కూటమి ప్రభుత్వం ఆ రకంగా వైద్యానికి ప్రయారిటీ ఇస్తూ ఇక్కడ రామానాయుడు గారు కూడా దాన్ని సద్వినియోగం చేసుకుని ఈ హాస్పిటల్ కట్టించి రావడం, మరి తొమ్మిది బెడ్లతో ఈవేళ ఇరవై ఒక్క మందిని రోజుకి డయాలసిస్ చేసే విధంగా, డయాలసిస్కి వెళ్ళిన పేషెంట్లు మానసికంగా కుంగిపోతారు, మరి వాళ్ళు దూరంగా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కానీ ఆ ఫెసిలిటీ ఇక్కడికి రావడం కొంత ఊరట కలిగిందని తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజలు ఇప్పుడు కూడా వీటిని ఉపయోగించుకోవాలి. ఎవరైతే కిడ్నీ ప్రాబ్లం వచ్చిందో వాళ్ళు అంచేత చక్కగా ఇక్కడ సిబ్బంది కూడా బాగా పనిచేస్తున్నట్టుగా మనం అందరం కూడా గమనిస్తున్నాం అనేది సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగిన పెద్దలందరూ.